Hi, this is Rangaba Saripalli, ex-15 Engineer Regiment. మన తెలుగు రెండు రాష్ట్రాల సైనికులు, మాజీ సైనికులు వారు చేస్తున్న సమాజ సేవ కార్యక్రమాలను రాష్ట్ర నలుమూలలో వినిపించే ఏకైక యూట్యూబ్ ఛానల్ మన ex army warriors YouTube channel. చాలా రోజుల నుంచి ex army warriors YouTube channel ఎటువంటి వీడియోలు అప్లోడ్ చేయలేదు. ఎందుకంటే నా పర్సనల్ బిజినెస్ కార్యక్రమం వల్ల, నేను కొద్దిగా బిజీ ఉండడం వల్ల ఎటువంటి వీడియోలు అప్లోడ్ చేయలేదు. ఏదో ఒక వీడియో చేసి మన వ్యూస్ కోసం, సబ్స్క్రైబ్స్ కోసము దాని వెంట పడే ex army warriors YouTube channel కాదు. ఎందుకంటే మనం పెట్టే ఒక్క వీడియో అయినా లేట్ అయినా పర్వాలేదు, ఆ వీడియో ద్వారా ఎంతో కొంత డిఫెన్స్ ఫ్యామిలీకి ఉపయోగపడాలని ఒక ఉద్దేశంతో పెట్టబడింది ఈ ఛానల్. సో దానికోసమే నేను ఎటువంటి వీడియోలు పెట్టను. సో ఒక వీడియో 10 మందికి ఉపయోగపడాలి, ఆ ఉద్దేశంతో మనం వీడియోలు చేయడం అయితే జరుగుతుంది. ఈరోజైతే మనం ఈ వీడియో చేయడానికి ప్రత్యేక కారణం గాజువాక మాజీ సైనిక సామాజిక భవనం గురించి. సుమారు 4 లక్షల పైగా ఓటింగ్ బలం ఉన్న ఈ గాజువాక నియోజకవర్గంలో 5 నుంచి 6 వేలు పైచిలుక మాజీ సైనికులు ఉంటారు. అందులో army, navy, air force, so service persons కూడా అనుకున్నారు, వాళ్ళ ఫ్యామిలీస్, ఇలా విధంగా చూస్తే 10,000 వరకు రీచ్ అవ్వచ్చు. సో ఇంత ఓటింగ్ బలం ఉన్న మాజీ సైనికులకు ఒక సామాజిక భవనం లేకపోవడం చాలా విషాదకరం. అసలు ఈ సామాజిక భవనం ఎందుకు రావటం లేదు, ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది అని కొంచెం నేను లోతుగా ఆలోచించి రీసెర్చ్ చేసినప్పుడు అసలు సామాజిక భవనం ఎవరిస్తారు, ఎలా సంపాదించుకోగలం, ఏంటనేది కొంచెం మాట్లాడితే, ఒక సామాజిక భవనం ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అతను తలుచుకుంటే ఇవ్వగలరు. సో ఇక్కడ ఎమ్మెల్యే తరపు నుంచి ఏదైనా మిస్టేక్ ఉందా, లేకపోతే మాజీ సైనికుల తరపు నుంచి మిస్టేక్ ఉందా, ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది, ఎందుకు గాజువాక ఇంత పెద్ద ప్రాంతంలో మాజీ సైనికుల గురించి ఒక సామాజిక భవనం లేకపోవడం. మనం పక్కపక్క చూస్తుంటాము, విశాఖపట్నం, తర్వాత శ్రీకాకుళం, విజయనగరం, అన్ని ప్రాంతాల్లో అన్ని జిల్లాలకు, మండలాలకు కూడా ఒక మాజీ సైనికుల సంక్షేమ భవనం ఉంది. కానీ ఇంత గాజువాక ఆంధ్రప్రదేశ్లో ఒక హాట్ కేక్ లాంటి గాజువాక ప్రాంతంలో మాజీ సైనికులకు సామాజిక భవనం లేకపోవడం ఇది చాలా బాధాకరం. సో కొంచెం దీనికి క్లుప్తంగా అయితే ఎమ్మెల్యే గారు మన పల్లా శ్రీనివాసరావు గారు, అతను ఆంధ్రప్రదేశ్ టీడీపీ అధ్యక్షులు కూడా, అతని తరపు నుంచి కూడా ఎటువంటి మిస్టేక్ అయితే లేదు. ఎందుకంటే అతను ఎవరైతే వెళ్ళినా కూడా అతని నో అని చెప్పే చరిత్రలో లేదు. ప్రతి అందరికి కూడా అతనికి తనకు చేతనైనంత వరకు సాయం చేయడానికి ముందుంటారు. సో అలాంటి వ్యక్తి మన ఎమ్మెల్యే అవ్వడం, సో అలాంటి ఎమ్మెల్యే గారికి మాజీ సైనికులు కూడా అనేక మంది చాలా పెద్ద ఎత్తున మాజీ సైనికులు ఓటింగ్ వేసి గెలిపించి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక రికార్డు. ఎందుకంటే మనకు ఆంధ్రప్రదేశ్లో ఒక రికార్డు ఉన్న ఎమ్మెల్యే గారు ఓటింగ్లో. సో ఇటువంటి ఎమ్మెల్యే గారు ఉన్న మన నియోజకవర్గంలో మనకు ఎందుకు మాజీ సైనికులు ఎందుకు సామాజిక భవనం లేకపోవడం ఏంటంటే, ప్రత్యేకంగా ఆలోచన మనకున్న మాజీ సైనికుల మధ్య సరైన యూనిటీ లేకపోవడం, తర్వాత దాన్ని సరిగ్గా తీసుకువెళ్ళకపోవడం. సో అనేక మాజీ సైనికు సంఘాలు అధ్యక్షులు ఈ యొక్క సామాజిక భవనం గురించి ఫైట్ చేసే కొన్ని సంవత్సరాల నుంచి ఫైట్ చేసే, సో ఫైట్ చేసిన దీన్ని ఏం చేస్తున్నారంటే కంప్లీట్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు దీన్ని కంప్లీట్ ఫుల్ఫిల్ చేయలేకపోవడం వల్ల, ఈ యొక్క ఆ ఫుల్ఫిల్ విషయంలో విఫలం అవడం వల్ల మనకు మాజీ సైనికులకు సంక్షేమ భవనం దొరకలేకపోతుంది. సో ఎవరైతే వీడియో చూస్తున్నారో ఎస్పెషల్లీ గాజువాకున్న మాజీ సైనికులు, మనకు మాజీ సైనికుల సంక్షేమ భవనం అవసరం. ఎందుకంటే చాలామంది విడోస్ కానీ, కురువృద్ధులు కానీ, మాజీ సైనికులు ఏజ్ అయిపోయిన వాళ్ళు కానీ, వాళ్ళు అంత దూరం మన సంక్షేమ ఆఫీస్కి వెళ్ళలేని పరిస్థితుల్లో ఒక మాజీ సైనికులు అందరూ కలిసి ఒక సంక్షేమ భవనం ఉంటే అందులో కూర్చొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వస్తున్న సంక్షేమ కార్యక్రమాలు ఏంటి, ఏటి పెన్షన్స్ ఏంటి, ఈసీఎస్ కార్యక్రమాలు ఏంటి, ఇలా కూర్చొని వాళ్ళకు సంబంధించిన మాట్లాడుకునే విషయాలు కూడా మాట్లాడుకోవడానికి మనకు ఒక భవనం కనుక కావాలి. సో దేశానికి సేవ చేసి మనము వచ్చిన మాజీ సైనికులకు ఒక 100 గజాలు 150 గజాల్లో ఒక చిన్న భవనం లేకపోవడం చాలా బాధాకరం. సో ఎక్కడ మిస్టేక్ జరుగుతుందంటే కంప్లీట్గా ఏంటంటే మనలో మనకు యూనిటీ లేకపోవడం, గాజువాక మాజీ సైనికులు యూనిటీ లేకపోవడం. ఇక్కడ అనేకమైన సంఘాలు రిజిస్టర్డ్ అయి ఉన్నాయి. ఆ అధ్యక్షులు కూడా చాలామంది వినతి పత్రం కూడా తీసుకెళ్తున్నారు, కానీ వాళ్ళకి ఇస్తున్నారు ఎమ్మెల్యే. అంటే సరైన రిప్రజెంటేటివ్ సరైన విధముగా వర్కౌట్ చేయకపోవడం మనకు చాలా విషాదకరం. ఎందుకంటే ఇప్పుడు నేను కొంచెం రీసెర్చ్ చేసిన తర్వాత అసలు మనకి ఎక్కడ సర్ప్లస్ ల్యాండ్ ఉంది, ఎక్కడ దాని సర్వే నెంబర్ ఏంటి, అక్కడ అనుకూలంగా ఉంటుందా లేదా, ఇక్కడ మనం తీసుకోగలమా, ఇలా కంప్లీట్గా ఫుల్ఫిల్గా సర్వే చేసి కంప్లీట్గా వర్కౌట్ చేసి అప్పుడు దాన్ని ఒక వినతి పత్రం సమర్థించి, అదేవిధంగా మన సంక్షేమ అధికారి అతను కూడా మాజీ సైనికుల తరపు నుంచి 100% ముందుకుంటారు కాబట్టి అతను కూడా హెల్ప్ఫుల్ మైండ్ కాబట్టి అతను యొక్క ఆలోచన ప్రకారం అతని యొక్క కొన్ని సలహాలు తీసుకొని జిల్లా కలెక్టర్ ద్వారా ఒక లెటర్ పెట్టి ఈ విధంగా వర్కౌట్ చేస్తే 100%గా మనకు గాజువాక సంక్షేమ భవనం దొరుకుతుంది. దయచేసి ఈ విషయాన్ని చూస్తున్న గాజువాక మాజీ సైనికులు అందరూ ఇకనైనా మనకు ఒక మంచి ఎమ్మెల్యే దొరికారు. సో ఈ ఎమ్మెల్యే ఉన్నప్పుడే మనం ఈ పని ముగించుకోవాలి. ఇప్పటికైనా వీడియో చూస్తున్న మాజీ సైనికులు అందరూ ఒక చిన్న భవనం కోసం ముందుకు వెళ్దాం. గాజువాక ప్రాంతంలో మాజీ సైనిక సంక్షేమ భవనం అవసరం. ఎందుకంటే అనేక మందికి ఇక్కడ కులానికి ఒక భవనం ఉంది, అన్ని కులాలకు అన్ని మతాలకు ఒక్కొక్క భవనాలు ఉన్నాయి. కానీ దేశానికి సేవ చేస్తూ వచ్చిన మాజీ సైనికులకు ఒక భవనం లేదు. ఎందుకంటే 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు మాజీ సైనికులు వచ్చి ఒక భవనంలో కూర్చుని ఒక మాట్లాడుకొని వాళ్ళ కుటుంబాల గురించి కానీ, రాష్ట్ర ప్రభుత్వాల గురించి సంక్షేమ కార్యక్రమాల గురించి కానీ, వాళ్ళ పెన్షన్ల గురించి కానీ, కేంద్ర ప్రభుత్వంలో వస్తున్న పెన్షన్ల విషయం, వన్ ర్యాంక్ వన్ పే విషయం, ఏ విషయంగా మాట్లాడుకో భవనం లేకుండా పోయింది. ఆలోచించండి మాజీ సైనికులారా, మనందరూ ఒక యూనిటీగా వర్కౌట్ కంప్లీట్గా చేసి ఒక కమిటీగా ఏర్పడి, ఎన్నైతే మాజీ సైనిక సంఘాలు ఉన్నాయో అన్నిటి కంప్లీట్గా ఏర్పడి ఒక టీంని తయారు చేసుకొని మనం ఎమ్మెల్యే గారికి ఒక వినతి పత్రాన్ని సమర్పించడమే కాదు, ఎందుకంటే నేను రీఛార్జ్ చేసి వర్కౌట్ చేసిన తర్వాత అనేక వారు వారికి వచ్చేసి వినతి పత్రం ఇస్తున్నారు. ఆ విధంగా కాదు, అందరూ కలిసి ఎన్నైతే రిజిస్టర్డ్ అయి ఉన్న అసోసియేషన్స్ ఉన్నాయో వాళ్ళ ప్రెసిడెంట్లు ఒక్కొక్క అసోసియేషన్స్ ఇద్దరు ముగ్గురు ఈ విషయం కోసం పోరాడే వ్యక్తులు, ఆ స్పిరిట్ ఉన్న వ్యక్తులను తీసుకొచ్చి ఒక 10 మందిగా కూడి కంప్లీట్గా వాళ్ళు దీనికోసం సాక్రిఫైస్ చేసి, టైంని సాక్రిఫైస్ చేసి, వాళ్ళ అమౌంట్ కూడా సాక్రిఫైస్ చేసి దీనికోసం తిరిగితే 100%గా మనం ఈ యొక్క భవనాన్ని సంపాదించుకోగలం. చాలాసార్లు భవనం గురించి కూడా మా ఎమ్మెల్యే గారితో మాట్లాడడం జరిగింది. అతను చాలా పాజిటివ్ టాక్గా ఉన్నారు. కానీ సరైన వినతి పత్రం, సరైన వర్కౌట్, సరైన యూనిటీ లేకపోవడం వల్ల మనం సంపాదించుకోలేకపోతున్నాం. ప్లీజ్ దయచేసి ఎంతమంది అయితే గాజువాక మాజీ సైనికులు అందరూ ఉన్నారో, మనకు కానీ గాజువాక మాజీ సైనికుల భవనం లేకపోతే చాలా బాధాకరం. ఎందుకంటే ఆ భవనం ద్వారా చాలా ఉపయోగపడుతుంది. మనము మన సొంత కార్యక్రమాలు, సైనిక సంక్షేమ కార్యక్రమాలు, తర్వాత వృద్ధులైన మాజీ సైనికుల కార్యక్రమాలు, విడోస్ కార్యక్రమాలు ఆ భవనంలో కూర్చొని ఆ భవనం ద్వారా మనం ఒక ఆగస్ట్ 15 కానీ, జనవరి 26 కానీ ఇలాగా దేశాన్ని దేశభక్తి కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు జరిగించవచ్చు. అనేకులకు ఆ భవనం ద్వారా సమాజ సేవ కార్యక్రమాలు చేయడానికి ఉపయోగపడుతుంది. సో దయచేసి ఆలోచించండి. ఈ వీడియోను ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళే విధంగా, ప్రతి సంక్షేమ మన గాజువాక మాజీ సైనికులు అందరికీ వెళ్ళే విధంగా మీరు ఈ వీడియోను షేర్ చేస్తారు, లైక్ చేస్తారు. ఎవరైతే ఫస్ట్ మొట్టమొదటిగా వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కేవలం మాజీ సైనికులకు సంబంధించిన వాళ్ళ ల్యాండ్ సమస్యల గురించి కానీ, వాళ్ళ పర్సనల్ సమస్యల గురించి కానీ, ప్రభుత్వం నుంచి ఒత్తిడి కానీ, పోలీసుల ద్వారా నుంచి ఒత్తిడి కానీ, ఎటువంటి ప్రాబ్లం అయినా కంప్లీట్గా వీడియోతో మేము తెలియపరుస్తాం. మాజీ సైనికులు అనేక మంది ల్యాండ్ సమస్యల ద్వారా ఈ వీడియో యూట్యూబ్ ఛానల్ ద్వారా వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంది. సో దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.